హలో అండి, నమస్తే అందరికీ. సమ్మర్లో డైట్పై ఖచ్చితంగా శ్రద్ధ పెట్టాలి. శరీరానికి ఖచ్చితంగా హైడ్రేషన్ అందించాలి. దీంతో పోషకాలు అందుతున్నాయో లేదో చూసుకోవాలి. అలాంటి సమ్మర్ సీజనల్ ఫుడ్ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. రోజు రోజుకి ఎండలు పెరుగుతున్నాయి. వేడి కారణంగా చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. అదేవిధంగా తగినంత పోషకాలు అందించాలి. సమ్మర్లో రోజు దోసకాయ తినడం చాలా మంచిది. ఇందులో పోషకాలు అనేక లాభాలు అందిస్తాయి. ఎండాకాలంలో దోసకాయ తింటే అనేక లాభాలు ఉంటాయి. వేడి వాతావరణంలో శరీరాన్ని లోపల నుంచి కూడా చల్లబరచడం చాలా ముఖ్యం. హాట్ సీజన్ స్నాక్గా దోసకాయని తీసుకోవాలి. దోసకాయని తీసుకుంటే వేడిని తగ్గిస్తుంది. గుండె జబ్బులని దూరం చేసుకోవడానికి దోసకాయ దోహదం చేస్తుంది. ఇందులో వాటర్ కంటెంట్, ఫైబర్ జీర్ణక్రియని ఈజీ చేస్తుంది. మలబద్ధకం వంటి సమస్యలకు కూడా దోసకాయ మంచిది. రోజు సరైన మొత్తంలో దోసకాయ తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సమ్మర్లో డీహైడ్రేషన్తో బాధపడుతున్న వారు దీన్ని దూరం చేసుకునేందుకు నీరు ఎక్కువగా తాగాలి. అదేవిధంగా దోసకాయని డైట్లో చేర్చుకుంటే శరీరానికి కావలసినంత నీరు అందుతుంది. దోసకాయలో 95% నీరుంటుంది. దోసకాయ తింటే శరీర వేడి తగ్గి జీవక్రియ మెరుగవుతుంది. దోసకాయ శరీరానికి అవసరమైన ఎలక్ట్రోలైట్స్ అందిస్తుంది. పొటాషియం, మెగ్నీషియం, సోడియం లోపం ఉన్నవారు ఖచ్చితంగా వారి ఆహారంలో దోసకాయని యాడ్ చేసుకోవాలి. శరీరంలో సరైన హైడ్రేషన్ నిర్వహించడానికి దోసకాయ ఎంతో మేలు చేస్తుంది.